అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను పొంగల్ని చేయబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక గ్లాసు పెసరపప్పును వేసుకొని దూరగా వేయించుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. తర్వాత మనం వేయించుకున్నటువంటి పెసరపప్పును కూడా వేసి వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు పెసరపప్పు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులకు గాను ఎనిమిది గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. చూద్దామండి, విజిల్ చల్లారిపోయింది. ఒకసారి అంతా కూడా కలుపుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. తర్వాత మిరియాలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు, ఇంగువ వేసి మరోసారి వేయించుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినటువంటి ఈ తాలింపును పొంగల్లో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలుపుకొని చివరగా కొత్తిమీర వేసి మరోసారి కలుపుకోవాలి. మీకు ఇష్టమైన చట్నీతో తినొచ్చు. వేడి వేడి పొంగల్ రెడీ. Please subscribe.